లోకంలో దృశ్యంగా కనపడుతున్నదంతా కూడా ఒకనాటికి ఆవిరి. కాబట్టి ఎవరో ఏదో పొందుకుంటున్నారు, నేను కూడా పొందుకుందాం, పొందుకోలేకపోతున్నాను, పొందుకోవాలి అన్న తపంతో పరిగెత్తే ఓ మనిషి, నువ్వు స్త్రీవైనా పురుషుడువైనా, నిన్ను ప్రేమించి మహిమను వదిలిపెట్టి నీకోసం భూమి మీదకి వచ్చి సమస్తాన్ని త్యాగం చేసి, నీ దగ్గర ఏ ఆధిక్యత లేదు, నీ దగ్గర ఏమీ ఆశించలేదు, తన ప్రేమని నీకు సమృద్ధిగా పంచి, ఆ ప్రేమను పంచడానికి ఎంత అవమానానికి సిద్ధపడ్డాడో, నీ దగ్గర ఉన్నాయి అనుభవించిన తర్వాత మరొకరి దగ్గరికి వెళ్ళేటువంటి తత్వం కాదు కదా యేసయ్యది. ఎప్పుడు నీ దగ్గరే. నువ్వు పనికొస్తే వాడుకునేటట్టు, పనికి రాకపోతే నిన్ను విడిచి మరొకరి దగ్గరికి వెళ్ళేటట్టు యేసు ప్రభు చేయడు కదా. నీ భర్త చేయొచ్చు నిన్నట్లా, నీ భార్య చేయొచ్చు నిన్నట్లా, అలాగే నువ్వు అభిమానించిన వ్యక్తులు నిన్నట్లా చేయొచ్చు, నువ్వు నా అనుకున్న నీ పిల్లలు చేయొచ్చు, నీ స్నేహితులు చేయొచ్చు, తోడబుట్టిన వాళ్ళు చేయొచ్చు. కానీ యేసయ్య ఎప్పుడూ నిన్ను వదలలేదు, ఎప్పుడూ వదలడు. కానీ.